ఏప్రిల్ 8న మనకి సూర్యగ్రహణం అలానే అమావాస్యతో కలిసి వస్తుందండి. ఇది పరమ పవిత్రమైనది, శక్తివంతమైనది, శక్తితో కూడుకొని వస్తుంది. కాబట్టి ఇంటి గుమ్మానికి ఇది కడితే చాలు, మీ సుడి తిరిగిపోతుంది. ఇంట్లో ఉండే ఇబ్బందులు తొలగిపోయి చక్కని యోగం ప్రాప్తించడానికి అవకాశం ఉంటుందండి. అలానే కాకుండా గుమ్మానికి ఇది కట్టుకోవటం వల్ల చాలా మంచి రిజల్ట్ వస్తుందని పండితులు చెప్తున్నారు. అలా మనకి ఏంటంటే గ్రహణంతో ఈసారి అమావాస్యతో గ్రహణం కలిసి వస్తుంది ఏప్రిల్ 8వ తేదీ. అంటే ఉగాదికి ఒక రోజు ముందు. ఇది చాలా పరమ పవిత్రమైంది, శక్తివంతమైంది. కొన్ని సంవత్సరాల తర్వాత వస్తున్న అద్భుతమైన రోజని పండితులు చెప్తున్నారండి. అందువలన మర్చిపోకుండా గుమ్మానికి ఇది కట్టండి. ఈ గ్రహణం మన ఇండియాలో కనిపిస్తుంది కాబట్టి ఖచ్చితంగా గుమ్మానికి ఇది కట్టడం వల్ల ఏంటంటే గ్రహణం మన ఇంటిపైన పడదు. గ్రహణ విషకిరణాలు ఏవైతే ఉంటాయో అవి మన ఇంటిని తాకవు. కాబట్టి ఈ పరిహారం చేయండి. చేసేసి చక్కగా ఫలితం పొందండి. సంవత్సరం పొడుగునా మీరు చక్కని రాజయోగాన్ని పొందండి. అలానే కాకుండా సంవత్సరం పొడుగునా మీకు ఎలాంటి దరిద్ర బాధలు కానీ, దిష్టి దోషాలు కానీ, ఇబ్బందులు కానీ రాకుండా చక్కగా ఉండడానికి ఈ పరిహారం ఉపయోగపడుతుందని చెప్పి పండితులు స్పష్టంగా చెప్తున్నారండి. అసలు గుమ్మానికి ఏం కట్టాలి, ఏం కడితే ఎలాంటి ఫలితం వస్తుంది అని మనం ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఫస్ట్ నుంచి చివరి వరకు ఈ వీడియోని చూడండి. మనం వీడియోలోకి వస్తే ఏంటంటే ఏప్రిల్ 8 అంటే సోమవారం. సోమవారం అంటే శివునికి అత్యంత ఇష్టమైన రోజు. అలానే కాకుండా అందులో సోమావతి అమావాస్య ఉంది. అమావాస్య గురించి మనం చెప్పుకోవాలి అంటే మంచిని అంటే చేసుకోవడానికి, చెడుని తీసేసుకోవడానికి కూడా మనకి అమావాస్య చక్కగా పనిచేస్తుందని చెప్పి మనకు తెలిసిన విషయమే. అలానే కాకుండా ఇంకొక విషయం ఏంటంటే ఇంతటి పవిత్రమైన రోజు ఏంటంటే గ్రహణం ఏర్పడుతుంది. ఇలాంటి తిదివార నక్షత్రాలు ఉగాదికి ముందు రావడం కొన్ని వందల సంవత్సరాల తర్వాత జరిగింది, మళ్ళీ ఇప్పుడు జరుగుతుందని చెప్పి పండితులు చెప్తున్నారు. శాస్త్రాల ప్రకారం కూడా పరమ పవిత్రమైన రోజు, శక్తివంతమైన రోజు. ఈ రోజు ఖచ్చితంగా గుమ్మానికి ఇది కట్టాలని చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే గ్రహణం పట్టేటప్పుడు అంటే అపశకునంగా భావిస్తూ ఉంటారు. గ్రహణాన్ని ఎప్పుడూ కూడా వ్యతిరేకిస్తాం. కొంతమంది గ్రహణం రోజు నియమాలు ఆచరిస్తారు. అవి చేయాలని పూర్వకాలం నుంచి కూడా ఆచరణలో ఉండేది. అలానే కాకుండా ఏంటంటే గ్రహణం చెడు ప్రభావాన్ని చూపిస్తుంది. గ్రహణం తర్వాత కొన్ని రాసులపై తీవ్ర ప్రభావం ఉంటుందని జ్యోతిష్యులు, పండితులు చెబుతున్నారు. అలానే ఈ గ్రహణం తర్వాత కొన్ని విపత్తులు జరగబోతున్నాయని శాస్త్రాల్లో చెబుతున్నాయి. కాబట్టి మనం బాగుండాలి, మన ఇల్లు బాగుండాలి, ఎలాంటి ఇబ్బందులు, ఆటంకులు, అడ్డంకులు లేకుండా లైఫ్ హ్యాపీగా ఉండాలి అనుకునేవారు ఖచ్చితంగా ఇంటి గుమ్మానికి ఇది కట్టండి. అందులో ఒక రోజు ముందు, ఉగాదికి ఒక రోజు ముందు మనకి అమావాస్య వస్తుంది. సోమావాస్య అమావాస్య చాలా శక్తివంతమైంది, పరమ పవిత్రమైంది, శక్తితో కూడుకుంటుందండి. మనం ఏంటంటే చక్కగా గ్రహణం పట్టేటప్పుడు ఇది కట్టకూడదండి. గ్రహణానికి ముందే మనం దీన్ని, సూర్యగ్రహణం కాబట్టి ఉదయం పూట ఉంటుంది, ఏర్పడడం ఉంటుంది కాబట్టి, అలానే కాకుండా గ్రహణం రోజు చక్కగా 2 గంటల తర్వాత ఇది మీ ఇంటి గుమ్మానికి కట్టుకోవాలండి. ఆ విధంగా కట్టుకున్నట్లయితే గ్రహణం ఎఫెక్ట్ తొలగిపోవడంతో పాటు మీ ఇంటికి సర్వశక్తులు వస్తాయండి. అలానే కాకుండా దైవానుగ్రహం కలుగుతుంది, దైవబలం కలుగుతుంది, ఇంటిపై చెడు ప్రభావం ఉండదు, ఇంటిపై నర కన్ను లేకుండా ఉంటుంది. ఈ పరిహారం ఉపయోగపడుతుంది. మన ఇల్లు ఎంత బాగుంటుందో దేవతలు అంత చక్కగా ప్రవేశిస్తారు. అలానే కాకుండా మన ఇల్లు ఎంత సుఖ సంతోషాలతో తొలతూగుతుందో అక్కడ దేవతలు కూడా సుఖ సంతోషాలతో ఉండడానికి ఇంటిని ఇష్టపడతారని చెబుతారు. నార్మల్గా గ్రహణం పడుతుంది కాబట్టి ఇంటిని శుభ్రం చేసుకున్నప్పటికీ ఉదయం గ్రహణం పట్టే సమయాల్లో గర్భిణీ స్త్రీలు జాగ్రత్తగా ఉండాలి. ఇంటిలో మనం వండుకునే ఆహార పదార్థాలపైన, నిల్వ ఉండే ఆహార పదార్థాలపైన, అలానే పచ్చళ్ళపైన, నీళ్లపైన దర్భగడ్డిని ఖచ్చితంగా వేసుకోవాలి. చాలామంది గరిక అంటారు, దర్భగడ్డి అంటారు. మనం ఆ గడ్డిని తెచ్చుకుని శుభ్రం చేసి తినే ఆహార పదార్థాల్లోనూ, తాగే నీటిలోనూ, వాడుకునే నీటిలోనూ వేసుకోవాలి. అలానే గర్భిణీ స్త్రీలు గ్రహణం పట్టేటప్పుడు ఇంట్లోంచి బయటికి రాకూడదు. చక్కగా నిద్రిస్తే మంచిది. నార్మల్గా స్ట్రైట్గా కూర్చుని ఏదైనా సరే ఒక పని మాత్రం చేయకూడదండి. స్విచెస్ ఆన్ చేయడం, వంట చేయడము, బిందెల పైన మూతలు పెట్టడం, గ్లాస్తో నీటిని తాగడం లాంటివి ఏమీ చేయకండి. ఇలా చేసినట్లయితే ఆ ప్రభావం మన పైన ఉంటుంది, మన యొక్క పిండం మీద పడుతుంది. కాబట్టి ఇలాంటి ప్రయోగాలు మీరు ఏం చేయకండి, గుర్తుపెట్టుకోండి. గ్రహణం పట్టేటప్పుడు మనం జడ వేసుకుంటే దానికి ముడి ఉంటే, లబ్బర్ ఉంటే జడ ముడి విప్పాలండి. గ్రహణం పట్టేటప్పుడు జడకి లబ్బర్ బ్యాండ్ వేయకూడదు. అంటే లబ్బర్ బ్యాండ్ పెట్టుకుంటాం కదా, అది వేయకూడదు. కావాలి అంటే పెద్దవారిని అడిగి తెలుసుకుని పెట్టుకోకూడదు. అది చాలా వరకు మనకి ఇబ్బందిని కలిగిస్తుంది, పిండాన్ని కూడా బాధ పెడుతుంది, గ్రహణం ఎఫెక్ట్ అంటుంటారు. కాబట్టి అవి లేకుండా చూసుకోండి. అలానే కాకుండా షీడ్గా ముడి వేసుకుని ఉండకూడదు. నార్మల్గా విప్పేసి జడ వేసుకుని నిటారుగా వదిలేయాలి. తర్వాత వచ్చేసి ఏంటంటే ఇలాంటి నియమాలు ఖచ్చితంగా పాటించాలి. గ్రహణం అయిపోయిన తర్వాత ఉప్పు పసుపుతో ఇంటిని శుభ్రం చేసుకోవాలి. అనంతరం గోమూత్రం ఇంటిలో చల్లుకోవాలి. అలానే అది లేకపోతే రోజ్ వాటరు, పసుపు, ఉప్పు, కాస్త కుంకుమ అవి కలిపి నీటిని మొత్తం ఇంట్లో చల్లుకోవాలండి. అలా చల్లుకోవటం వల్ల మనకు ఫలితం రావడం చూస్తాం. ఆ అనంతరం వచ్చేసి ఏంటంటే పరమ పవిత్రమైన ఈరోజు ఉగాది ముందు రోజు కాబట్టి ఇంటిని శుభ్రం చేస్తాం, బూజును దులుపుకుంటాం, పక్క బట్టలు పిండుకుంటాం. అలానే ఇంటికి మనం స్వస్తిక్ గుర్తు వేసుకుంటాం. తలుపులపై ఇంటిని క్లీన్ చేసుకోవడం, స్వస్తిక్ గుర్తులు వేయడం, వాహనాలకు దిష్టి తీయడం, పూలమాలలు అలంకరించుకోవడం, ఇంటికి తోరణాలు కట్టుకోవడం, పూలను అలంకరించుకోవడం, ఇవన్నీ కూడా ఒక రోజు ముందే చేసుకుంటాం కదా. ఆ రోజు పని ఉంటుంది, చేసుకోలేమని. కాబట్టి ఇవన్నీ కూడా గ్రహణం అయిపోయాక ఇంటిని శుద్ధి చేసుకుని స్నాన కార్యక్రమాలు చేసుకుని పనులన్నీ చేసుకోవాలి. ఈ పనులు చేసుకునేటప్పుడు ఏంటంటే ఈ పని చేయండి. ఈ విధంగా చేసినట్లయితే మంచి రిజల్ట్ అనేది రావడం మీరు చూస్తారు. అది చూసి మీరు ఆశ్చర్యపోతారు. ఎందుకంటే పరమ పవిత్రమైన ఈరోజు ఎలా చక్కగా ఆచరిస్తారో వారికి మంచి జరుగుతుంది, అద్భుత ఫలితం కలుగుతుంది. ఇంట్లో ఉండే దరిద్ర బాధలతో పాటు దిష్టి దోషాలు కూడా పోతాయి. గ్రహణం ఎఫెక్ట్ మన మీద పడకుండా ఉంటుంది. గ్రహణం ఎఫెక్ట్ మన మీద లేకుండా ఐశ్వర్యంతో దైవశక్తితో ఉండడానికి ఈ పరిహారం సిద్ధిస్తుందని పండితులు చెప్తున్నారు. అందువలన ఏంటంటే ఒక విధి విధానంతో పరిహారం ఆచరించండి, ఆచరించి ఫలితం పొందండి. శక్తివంతమైన పరిహారం అండి. అందులో మనకి ఉగాది కలిసి వస్తుంది కాబట్టి ఇంతటి గొప్ప పర్వదినాన్ని అస్సలు మిస్ చేసుకోకుండా ఈ పర్వదినాన్ని వాడుకొని ఫలితం పొందవచ్చండి. నార్మల్గా ఏంటంటే అమావాస్య గొప్ప తిథి, శక్తివంతమైనది. ఈరోజు పరిహారం చేసినా ఏం చేసినా సరే 100% రిజల్ట్ వచ్చే రోజు అని చెప్పుకోవచ్చు. అలానే కాకుండా అద్భుతాలతో కలిసి వస్తున్నదండి ఈసారి ఈ గ్రహణం అమావాస్య కొన్ని కొన్ని సంవత్సరాల తర్వాత ఈ విధంగా ఏర్పడుతుందండి. దీని తర్వాత కొన్ని ఇబ్బందులు మానవులకి తప్పవని చెప్పడం జరుగుతుందండి. కాబట్టి మనం ఎలాంటి ఇబ్బందులు పడకూడదు. అలానే కాకుండా మనం బాగుండాలి, మనతో పాటు అందరూ బాగుండాలి. మన ఇంటిని ముందు మనం బాగు చేసుకోవాలి కదా. కాబట్టి గుమ్మానికి ఇది కట్టండి, 100% రిజల్ట్ని చూస్తారు. 100% ఏ ఇబ్బంది ఉండదు. మీ ఇంట్లో ఇబ్బంది ఉన్నా తొలగిపోవడానికి కూడా ఈ పరిహారం అనేది చక్కగా సిద్ధిస్తుందండి. ముఖ్యంగా ఏం చేయాలంటే ఇంటిని శుద్ధి చేసుకోవాలి. ఇంటి కార్యక్రమాలు అయిపోయిన తర్వాత పరిహారం చేయాలి. మీరు చూడండి, ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఆశ్చర్యపోయే ఫలితం వస్తుంది. ఎప్పుడూ లేనంత కొత్తగా ఇంటి వాతావరణం ఉంటుంది. అనుకూలంగా ఇల్లు మారుతుంది. ఇంట్లో సమస్యలు పోతాయి, చెడు బాధలు, చెడు దరిద్రాలు ఇవన్నీ కూడా పోతాయి. దైవశక్తి మాత్రమే ఉంటుంది. ఇది కట్టడం వల్ల ఇంటికి ఒక కళ వస్తుందని చెప్పుకోవచ్చు. ఇల్లు ఎప్పుడు కళకళలాడుతుంది. ఆ ఇల్లు ఎప్పుడు కూడా ఆనందకర వాతావరణంతో ఉండడానికి అవకాశం ఉంటుంది. ఆ ఇల్లు ఎప్పుడు కూడా ఐశ్వర్యంతో, ధనంతో తులతూగుతూ ఉంటుందని పండితులు స్పష్టంగా చెబుతున్నారు. ఇవన్నీ కూడా పరమ పవిత్రమైనవి, శక్తివంతమైనవి. కాబట్టి ఇవి గుమ్మానికి కట్టుకోవడం వల్ల మంచి రిజల్ట్ రావడం మనం మన కళ్ళతో చూస్తామని చెప్పుకోదగ్గ విషయం. అందువలన గుమ్మానికి ఇది కట్టండి. ఇంటి సింహద్వారం ఎప్పుడు కూడా నిండుగా ఉండాలి. ఎక్కడైతే ఇంటి సింహద్వారాన్ని గడపను పూజిస్తామో అలాంటి వారి దగ్గర లక్ష్మీదేవి ఎప్పుడు స్థిర నివాసం ఉంటుందండి. అలానే కాకుండా మనకు కావాల్సిన ఐశ్వర్యం ఇస్తుందని చెప్పుకోదగ్గ విషయం. దానికి తోడు ఇంకొక విషయం ఏంటంటే గుమ్మం దగ్గర ఇది కట్టడం వల్ల మన ఇంట్లోనికి మంచి ప్రవేశిస్తుంది, చెడు ప్రవేశించదు. మన ఇంటికి బయటకు వెళ్ళినప్పుడు మన ద్వారా కూడా చెడు వస్తుంది కదా, దాన్ని తొలగించుకోవడానికి కూడా పరిహారం ఉపయోగపడడం జరుగుతుంది. అందువలన పరిహారం చేయండి. దీనికి పెద్దగా ఖర్చు చేయాల్సిన అవసరం లేదు. అలానే ఏంటంటే దీనిలో పెద్దగా ధనాన్ని ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. ఒక 50, 20, 100 రూపీస్తో అయిపోయే పరిహారం అని చెప్పుకోదగ్గ విషయం అండి. కానీ ఒక విషయం గుర్తుపెట్టుకుంటే సంవత్సరానికి ఒక్కసారి వచ్చే ఉగాది పండుగ, సంవత్సరానికి ఉగాదికి ఒక్కరోజు ముందు వచ్చే అమావాస్య, కాబట్టి మర్చిపోకుండా ఒక కొత్త బ్లౌజ్ పీస్ ఉంటుంది కదండి, అది పాలిస్టర్ అయినా పర్లేదు, కాటన్ అయినా పర్వాలేదు. అది తీసుకుని రెడ్ కలర్ క్లాత్ తీసుకోవాలండి. రెడ్ కలర్ తీసుకుని ఈ పరిహారం చేయండి. దీనికి పీచు తీయని కొబ్బరికాయ ఉండాలి. కొబ్బరికాయ ఉంటేనే మంచిది. మన ఇంట్లోనికి దుష్టశక్తి ప్రవేశించదు. కొబ్బరికాయ ఉండడం వల్ల బలం, ఆరోగ్యం ఉంటుంది. కొబ్బరికాయ ఖచ్చితంగా ఇంట్లో పెట్టుకోవాలి. అలానే ఏంటంటే ఇందులో నవధాన్యాలు కావాలి. నవధాన్యాలు ఏంటంటే శక్తివంతమైనవి. మనం ఇల్లు కట్టేటప్పుడు, పునాదులు నిర్మించేటప్పుడు మనం నవధాన్యాలు యూస్ చేస్తాం కదా. నవధాన్యాలు కొన్ని అయితే సరిపోతాయండి. ఇవి మనకి దొరుకుతూ ఉంటాయి నవధాన్యాలు. ఇవి తెచ్చుకొని ఏంటంటే పరిహారానికి యూస్ చేసుకోవచ్చు. పటిక ముక్క ఇది దిష్టిని తీస్తుంది, ఇంటి పరంగా బాగుండేలా చేస్తుంది. కుంకుమ, పసుపు, నవధాన్యాలు, దానికి తోడు ఇంకొక విషయం ఏంటంటే కల్లు ఉప్పు కావాలి. కల్లు ఉప్పు అంటే మనకి తెలుసు కదా కల్లుప్పు, ఇది శక్తివంతమైన ఉప్పు, అలానే పవర్ఫుల్గా ఉంటుందండి. ఈ ఉప్పు లక్ష్మీదేవికి ఇష్టకరమైన ఉప్పు కాబట్టి అమావాస్య తిథి రోజున ఉప్పు పరిహారం చేస్తే సిద్ధిస్తుంది అని మనకి తెలిసిన విషయమే కదా. మన ఇంట్లో ఇబ్బందిని తొలగించడానికి ఉప్పు ఉపయోగపడుతుంది. అందువలన ఈ వస్తువులు ఇంటికి తెచ్చుకోండి. అలానే కాకుండా మనకి ఏంటంటే 4 నల్ల గవ్వలు కూడా కావాలి. చూపించిన విధంగా ఒక ఎరుపు రంగు వస్త్రం, అందులో ఒక కొబ్బరికాయ, నవధాన్యాలు, చిటికెడంత కుంకుమ, పసుపు, 4 నల్ల నవ్వలు, అలాగే కొద్దిగా దిష్టి కోసము, ఇంటి మంచి కోసము ఉపయోగించేటువంటి కొంచెం పటిక. ఒకవేళ ఇది దొరకకపోతే తీసేయాలి, దాని ప్లేస్లో ఉప్పు పెట్టుకోవాలి. ఇలా మీరు ఏంటంటే ఈ రెండు దొరికితే ఈ రెండు పెట్టుకోండి, లేకపోతే ఉప్పు పెట్టుకోండి, సరిపోతాయి. ఇవన్నీ కూడా నవధాన్యాలు కానీ, నల్ల గవ్వలు కానీ, కుంకుమ, పసుపు, ఉప్పు కానీ, పటిక కానీ ఏదైనా పర్వాలేదు. ఇందులో యూజ్ రెండు అంతే ఫలితాన్ని ఇస్తాయి, వాటిని వాడుకోవచ్చు. ఇవన్నీ ఏంటంటే ఒక ఎరుపు రంగు క్లాత్ తీసుకుని అందులో ముఖ్యంగా చిటికెడు కుంకుమ, పసుపు, నవధాన్యాలు, కొబ్బరికాయ, 4 గవ్వలు, పటిక మీ దగ్గర ఉంటే అది, లేదు ఒక గుప్పెడు రాళ్ళ ఉప్పు ఆప్షనల్ అండి. పటిక బెల్లం లేకపోతే ఉప్పు. మూట కట్టేసిన తర్వాత గ్రహణం అయిపోయిన తర్వాత ధూపం వేస్తాం కదా, ఆ ధూపం మీ మూటకు చూపించండి. చూపించిన తర్వాత ఈ మూట చక్కగా గట్టిగా కట్టుకోండి. సంవత్సరం పొడుగునా ఫ్యూచర్ ఇస్తుందండి. ఈ మూట సంవత్సరం పొడుగునా ఉపయోగపడుతుంది, మంచి రిజల్ట్ని ఇస్తుంది. ఇలా మనకు ఉపయోగపడే మూట కాబట్టి పరమ పవిత్రంగా భావించాలి. ఇలా ధూపం చూపించడం వల్ల మేకును కట్టి సింహద్వారం దగ్గర వేలాడదీయాలి. గుర్తు పెట్టుకోండి, ఇది కట్టిన దగ్గర నుంచి మీ లైఫ్ ఎంత చేంజ్ అవుతుందంటే అదృష్ట ద్వారాలు తెరుచుకుంటా ఎప్పుడూ చూడనటువంటి సంపద మీ సొంతం అవుతుంది. ఇంట్లో ఉండే ఇబ్బందులు తొలగిపోతాయి. ధనానికి ధనం, పేరుకు పేరు, ప్రతిష్టలు అన్నీ వస్తాయి, గౌరవ మర్యాదలు ఉంటాయి. అలానే కాకుండా ఇంటి పరంగా ఇబ్బంది ఉంటే దాని నుంచి కూడా బయటపడడానికి పరిహారం ఉపయోగపడుతుంది. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, పరిహారం పరమ పవిత్రమైంది, శక్తి.
1000% రిజల్ట్ ఇస్తుందండి. ప్రతి అందరూ కూడా మా ఇల్లు కలిసి రావట్లేదు, ఇంటి పరంగా ఇబ్బంది పడుతున్నాం, బాధపడుతున్నాం, ఏం చేయాలో అర్థం కావట్లేదు అని అనుకుంటూ ఉంటాం కదా. అలాంటి వారికి ఇది బ్రహ్మాండంగా పనిచేసిద్దండి. కాబట్టి పరిపూర్ణ నమ్మకంతో చేయండి. అలా చేసి ఫలితం పొందండి, జీవితం మార్చుకోండి, జీవితంలో కష్టాలు తీర్చుకోండి. చాలా చక్కగా ఉపయోగపడే పరిహారం, చాలా మంచి రిజల్ట్ వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ఇలా ఆచరించండి, ఆచరించి ఫలితం పొందండి. అలానే కాకుండా గుమ్మానికి ఇది కట్టడం వల్ల ఇంట్లో ఉండే సర్వ సమస్యల నుంచి బయటపడగలుగుతాం. బయటికి రావడానికి కూడా ఇది మనకు ఉపయోగపడుతుందని పురాణ గ్రంథాలు, శాస్త్రాలు చెబుతున్నాయి. శాస్త్రాల ప్రకారం ఏంటంటే ఇలా గ్రహణం అమావాస్యతో కూడొస్తుంది కదా, ఆ రోజు ఈ పరిహారం అధికంగా పాటించేవారని తంత్రశాస్త్రం పురాణాలు చెబుతున్నాయి. ఎందుకంటే పరమ పవిత్రమైన పరిహారం కాబట్టి చేయడం వల్ల మంచి జరుగుతుంది. చాలామందికి సందేహం రావచ్చు, నల్ల గవ్వలు పెట్టారు కదా, గవ్వలు ఎందుకు పెట్టారు, గవ్వల వల్ల ఏం ఫలితం ఉంటుంది అనుకుంటూ ఉంటారు. నల్ల గవ్వలు ఏంటంటే ఈ నరదిష్టిని తీసిస్తాయి. అలానే ఇంకొకటి ఏంటంటే ఈ నల్ల గవ్వలు మన పైన ఏదైనా చెడు ప్రభావం జరుగుతుంది కదా, ఏదైనా మన పైన చెడు ప్రభావం చేస్తారు, దాన్ని తిప్పికొట్టడానికి 100% ఉపయోగపడుతుందండి. అందువల్ల నల్ల గవ్వలు పెట్టడం జరిగింది. నల్ల గవ్వలు శక్తివంతమైనవి, శక్తితో కూడుకున్నవి. కాబట్టి నల్ల గవ్వలు కానీ ఉప్పు కానీ నవధాన్యాలు పరమ పవిత్రమైనవి, శక్తివంతమైనవి. వీటితో ఏది సరి సమానంగా ఉండదు. ఇవి ఇంటికి ఎంతలాగా ఇంటిని కాపాడుతుంటాయి అంటే ఇదివరకు ఒక లెక్క ఇప్పుడు లెక్క అని అంటారు చూడండి, అలా ఉంటుంది మన జీవితం. కాబట్టి మన ఇంట్లో ఉండే జీవితంలో ఇబ్బందులు తొలగిపోవడానికి పరిహారం ఉపయోగపడి మంచి రిజల్ట్ తెచ్చిపెట్టి జీవితాన్ని మార్చే పరిహారం. కాబట్టి పరిపూర్ణ నమ్మకంతో చేయండి, ఫలితం పొందండి, జీవితం మార్చుకోండి. కట్టడం వల్ల మంచి రిజల్ట్ చూస్తారండి మీరే. ఇది మీకు ఒకవేళ తీసి పడేయాలి అనిపిస్తే 3 నెలల 16 రోజులకు, లేదా 41 రోజులకు, 2 నెలల 16 రోజులకు, లేదా 6 నెలలు 16 రోజులకి తీసి పడేయండి. అలా పడేస్తే సరిపోతుంది. ఎక్కడ పడితే అక్కడ వేయకండి. ఖచ్చితంగా తీసి చెట్టు మొదట్లో కానీ పారే నీటిలో కానీ వేయండి. ఇంకా అనంతరం ఇంకొక విషయం ఏంటంటే ఇది ఒకవేళ మన ఇంటిలో చెడు అధికంగా ఇంటిపైన ఎక్కువ ప్రయోగాలు జరుగుతున్నా సరే అందులో కొబ్బరికాయ కుళ్ళిపోయి స్మెల్ వస్తుంది. అప్పుడు కూడా దీన్ని తీసి పారే నీటిలో కానీ పచ్చిన మొక్కల్లో కానీ పడేయాలి. ఇలా పడేయడం వల్ల ఫలితం వస్తుంది. చెడు లాగేసి కొబ్బరికాయ కుళ్ళిపోవడం జరుగుతుందండి. మనం ఏంటంటే కొంతమంది సాధువుల దగ్గరికి, తెలిసిన వారి దగ్గరికి వెళ్తుంటాం, డబ్బులు ఖర్చు పెట్టి పరిహారం చేసి ఇంటికి వస్తాం. అయినప్పటికీ మనకు అవి ఫలించక బాధపడుతుంటాం, ఒక్కొక్కసారి ఇబ్బంది పడుతుంటాం. ఇంత చేసాం ఫలితం రాలేదు, ఇన్ని డబ్బులన్నీ పోయాయి, మాకు మంచి జరగలేదు అని చెప్పి అనుకుంటాం. ఇక్కడ మనం ఎంత ఖర్చు పెడతామో, ఓ 20 రూపాయల కొబ్బరికాయ, ఒక 15-20 రూపాయలు పెడితే నవధాన్యాలు వస్తాయి. రాళ్ళ ఉప్పు మన ఇంట్లో కుంకుమ పసుపు ఉంటాయి. గవ్వలు 10 రూపాయలకి దొరుకుతూ ఉంటాయి. మీ ఇష్టాన్ని బట్టి మీరు తెచ్చుకోండి. గవ్వల వల్ల చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుంది. గవ్వల వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. కావాలంటే ఇవన్నీ ఎవరినైనా సరే అడిగి తెలుసుకోండి. పెద్దవాళ్ళని అడగండి, గవ్వల గురించి మంచి చెప్తారు. గవ్వలు శక్తివంతమైనవండి. ఇప్పుడు మనం చెప్పాం కదా సాధువుల దగ్గరికి వెళ్ళి చేసిస్తారని, ఖచ్చితంగా వాటిలో గవ్వలు రెండింటినైనా పెడతారండి. ఎందుకంటే నల్ల గవ్వలు చాలా శక్తితో కూడుకున్నవండి. అందువల్ల నల్లగవ్వలతో పరిహారం చేస్తే సిద్ధిస్తుంది. చెడు ప్రయోగం రాకుండా ఉండడానికి నల్లగవ్వలు ఉపయోగపడతాయండి. అందువలన ఇలా ఆచరించండి, ఆచరించి ఫలితం పొందండి, జీవితాన్ని మార్చుకోండి. గ్రహణం రోజుని పరిహారం చేయండి. గ్రహణం అయిపోయిన తర్వాత ఇన్ని శుద్ధం చేసిన తర్వాత పరిహారం చేస్తే ఫలితం అధికంగా రావడం చూస్తారు. అధిక ఫలితాన్ని చూసి ఆశ్చర్యపోతారని చెప్పదగ్గ విషయం అండి. పరిపూర్ణ నమ్మకంతో చేయండి. పరిపూర్ణ నమ్మకంతో చేస్తే మనకి 100% రిజల్ట్ వస్తుంది. గ్రహణం శక్తివంతమైంది. అందులో సోమవారంతో కూడి వస్తుంది. చాలా మంచిది, చేయండి. అలానే మన దగ్గరలోని శివాలయానికి వెళ్ళి శివునికి అభిషేకం చేసుకోండి. దేవుని పటాలు కూడా క్లీన్ చేసుకోండి. ఎందుకంటే ఉగాదికి ఒక రోజే ముందే వస్తుంది కాబట్టి గ్రహణం. ఇంటిని మొత్తం క్లీన్ చేసుకొని, ఇంటిని క్లీన్ చేసుకున్న తర్వాత పసుపు నీటి వేసి జల్లుకోండి. ఆ విధంగా చేయడం వల్ల కూడా మంచి ఫలితం వస్తుంది. గ్రహణ ప్రభావం ఉండదు, ఇబ్బంది లేకుండా బాగుండడానికి, దైవానుగ్రహం కలగడానికి కూడా మనకి చక్కగా ఉపయోగపడే పరిహారం కాబట్టి నమ్మకంతో చేయండి, ఫలితాన్ని పొందండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీరు కనుక కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching. Thank you so much.